శివుడిని అర్ధనారీశ్వరుడు అని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. అర్ధనారీశ్వర అనేది మూడు పదాల కలయిక. అర్ధ, నారి మరియు ఈశ్వర అంటే వరుసగా సగం స్త్రీ మరియు ఒక పక్క ప్రభువు. ఇది కలిపితే సగం స్త్రీ అయిన ప్రభువు. దేవుడు శివుడు మరియు స్త్రీ భాగం అతని భార్య పార్వతీదేవి లేక శక్తి అని నమ్ముతాం మనం. అర్ధనారీశ్వరుడు ఇంట్లో పెట్టుకుంటే మంచిదేనా అని చాలామందికి ఒక అనుమానం ఉంది. కానీ అర్ధనారీశ్వరుణ్ణి పటాన్ని కానీ మనం ఇంట్లో పెట్టుకుంటే ఆయన అమ్మవారు చాలా సంతోషిస్తారు. తన భక్తులపై తన ఆశీర్వాదాన్ని కూడా కురిపిస్తారట. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మహాదేవుని అర్ధనారీశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ఇంట్లో శివుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందంట అని పెద్దల మాట. ఇంట్లో ఉండే వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవట. కనుక మనము అర్ధనారీశ్వర పటాన్ని మన ఇంట్లో తప్పకుండా పెట్టుకొని నిత్యం అయ్యవారిని అమ్మవారిని కూడా మనము పూజిస్తూ ఉంటే వాళ్ళ అనుగ్రహం తప్పకుండా మన మీద ఉంటుందని, మన కుటుంబం అంతా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.